రైతుల సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని రైతుల కోసం కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా తోడుగా ఉంటుందని పేర్కొన్న నాయకులు రైతు సంక్షేమం అభివృద్ధి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ పాలన చేస్తుందని కాంగ్రెస్ పార్టీ సెల్ మండల అధ్యకుడు రాజరెడ్డి అన్నారు వరంగల్ రైతు డిక్లరేషన్ సందర్భంగా రాహుల్ గాంధీ ప్రకటించిన రైతు రుణాల మాఫీ హామీల పట్ల దుబ్బాక బస్టాండ్ వద్ద సీఎం రేవంత్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ పొన్నం ప్రభాకర్ గౌడ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల్లో భాగంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నట్టుగానే రైతులకు రుణమాఫీ చేస్తూ కాంగ్రెస్ పార్టీ మాట నిలుపుకుందని కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రభుత్వం రైతుల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని పేర్కొన్నారు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానంలో ఆమెలో మెరకే ఈరోజు మనము ఉన్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వరంగల్ డిక్లరేషన్ వరంగల్ రైతు డిక్లరేషన్ ఏవైతే రైతుల కోసము ఏవైతే హామీలు ఇచ్చిందో హామీలో భాగంగానే ఈరోజు రుణమాఫీ ఈయన తెలంగాణ రాష్ట్రంలో గతంలో పాలకులున్నా నాలుగు సార్లు చారణ చారణ కాలం గడిపారు ఏక కాలంలో ఏక రెండు రెండసారి రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ అన్నమాట తీరబడ్డది అందుకు ముప్పై రోజుల్లో మూడు విడతలుగా ముప్పై రోజు లోపలనే మూడు విడతలు మూడు విడతలుగా అంటే ఈ లక్ష ఈ నెల క్రితల్లో ఇంకో లక్ష యాభై వేలు తర్వాత ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల రెండు లక్షలు మాఫీ చేస్తుంది గత పాలకులు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో అప్పులు చేసినా ఇచ్చిన హామీలు నెరవేర్చలే ఎన్నికల సమీపిస్తున్నాయి ఆరు నెలలైతే ఎన్నికలు అత్యానంగా ఏదైతే హామీలు మేనిఫెస్టో ముంగేస్తుంది మూడేస్తుంది వేళ ఏడు నెలలు కాలేదు మా ప్రభుత్వం గవర్నమెంట్ వచ్చి ప్రచారపాలనలో భాగంగా ఆరు గ్యారెంటీలు అమలవుతున్నాయి ఇలా స్త్రీలకు మహిళలకు బస్ సర్వీస్ కావచ్చు రెండు వందల కరెంటు యూనిట్లు కావచ్చు ఇలా రేషన్ ఏమంటారు గ్యాస్ పండగ కావచ్చు ఆరోగ్యశ్రీ కావచ్చు అన్ని ఏడు నెలల్లో కొన్ని గత పాలకులు పది సంవత్సరాలైనా ఆమెను గుర్తు చేసుకుంటూ మనం మన కోర్టు కుప్ప కోడి నెలలు చూసినట్టు కాలంఘట్టిన ప్రభుత్వాలు ఇలా రాష్ట్రం అప్పుల కుప్పల ఏడు లక్షల కోట్ల అప్పు ముంగట ఉన్నా కానీ మా పాలకులు మా నాయకుడు మా రేవంత్ రెడ్డి గారు ఇలా బట్టి విక్రమార్ గారు కంటి నిధ లేకుండా ఆశ కష్టపడుతూ వీళ్ళ రుణమాపికి పెద్ద ఒక గృహ కార్యక్రమం నిలబెట్టింది ప్రభుత్వము రైతుల కోసము అలాంటి కార్యక్రమాన్ని ఇలా రైతు వాడవాడని ప్రతి గదిలో ప్రతి ఊర్లో పండగ వాతావరణం నెలకొన్నది గత పాలకులు మాటలకే పరిమితమయ్యారు ఇలా ఏడు లక్షల కోట్లు అప్పుకున్నా కానీ ఇలా ఇరవై తొమ్మిది కోట్ల వేల కోట్లు ఇలా ప్రభుత్వం ముందుంచి ఏడు వేల కోట్లు ఇలా రుణమాఫీ చేస్తుంది ఈ ప్రభు పై ఒక ఏ ఉందో ఈ కాంగ్రెస్ పాలకులు మనం చేస్తున్న దానికి మన కాంగ్రెస్ కార్యకర్తలు క్షేత్రస్థాయిలో నిలబడి ఎవరైనా రైతు రుణమాఫీ బాగోసామయ్య ఉన్న కుటుంబాలకు చేతుడు వాళ్ళతో స్థలాలకు అందుబాటులో ఉండాలని ఈ రుణమాఫీ మనకు ఖచ్చితంగా ప్రజలు తీసుకెళ్లాలని మన కార్యకర్తలు మనకు మనం మనం తెచ్చుకోవాలి లేకుండా అతడు అతని ఏదైనా పార్టీతో అవకాశాలు ఉంటాయి మనం తీసుకెళ్లాలి రైతులకు వాళ్ళకి అవగాహన కల్పించాలి బ్యాంకుల్లో కూడా సహకరించాలని కోరుతున్నాం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంత రైతులకు రుణ విముక్తి అనేది యావత్ దేశ దేశ చరిత్రనే సృష్టించబోతుందని ఈరోజు ప్రతి రైతు గర్వంగా చెప్పుకోదలసిన అంశం ఇది ఎన్నడూ లేని విధంగా పది సంవత్సరాల నుంచి ఎన్నో రకాలుగా ఆశపడుతున్నా ఎప్పుడు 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 అని ఆశపడుతున్న తెలంగాణ రైతులంతా కూడా ఈరోజు రుణ విముక్తి పొందబోతురని చెప్పుకోవడం చాలా గర్వకారణం కాంగ్రెస్లో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ లేని విధంగా దేశ చరిత్రలోనే కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకునే విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ రెండోసారి రుణమాఫీ చేస్తుంది గతంలో కూడా రాజశేఖర రెడ్డి చరిత్రను సృష్టించి రైతులకు రుణమాఫీ చేయడమే కాకుండా ఇరిగేషన్ సబ్సిడీ కావచ్చు ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు పంట నష్టం కావచ్చు ఇలాంటి చాలా రైతులకు వనరులు కల్పించిన సందర్భాలు ఉన్నాయి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు కూడా రైతులకు గత ప్రభుత్వం చేసింది ఏమి లేదు ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే ఏడు నెలలు పూర్తిగా నిండక ముందే రోజు నేటితో ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఇలా రుణమాఫీ చేయబోతుంది గత ఇంకొక పది ఇరవై రోజులలో పూర్తి స్థాయిలో ప్రతి కుటుంబానికి పేద కుటుంబానికి రెండు లక్షల రుణమాఫీ కూడా ఇవ్వబోతుందని మేము నిరభ్యంతరంగా తెలియజేస్తున్నాం దీన్ని భరించుకోలేని కొంతమంది కుట్రదారులు కుతంత్రాలు ఇచ్చేస్తూ కాంగ్రెస్ పార్టీ మీద బురద జలాలని చూస్తే అది మంచి పద్ధతి కాదు మార్చుకోవాలి మీరు జ్ఞానోదయం చేసుకోవాలి కాంగ్రెస్ పార్టీకి ఈ అభివృద్ధి అంశాలకు సపోర్ట్ చేయాలి ఈ కుళ్ళు కుతంత్రాలను వ్యవహరించద్దని కూడా నేను ఈ వ్యవహారం ముందు తీసుకొస్తున్నాను అదేవిధంగా ఇప్పుడు కూడా కొంతమంది రైతు భరోసా అని చెప్తే రైతు భరోసా గురించి ఇది అవుతుందా నీకు బైక్ ఉంటే కాదు కారు ఉంటే కాదు అవన్నీ ఏమి లేవు పక్కా రైతు అనే కుటుంబానికి వస్తాయి ప్రతి కష్టపడి ఏ పెద్ద పెద్ద ఎకరాలకు ఎకరాలు ఫిషింగ్ చేసుకొని హైదరాబాదు ఉండేటోళ్లకు రాదు కష్టపడే ప్రతి రైతుకు రైతు భరోసా కూడా రాబోతుంది దాన్ని కూడా పూర్తి ఇచ్చేస్తారు సర్వేలన్నీ నడుస్తున్నాయి అదేవిధంగా ప్రతి కష్టపడే ఎన్ని డబ్బులున్నా ఎంత పెద్దోడైనా కష్టపడి పంట పండించే ప్రతి రైతు కూడా టలకు మంచి ప్రైజ్ ఇవ్వబోతున్నాం టీటర్లకు ఇన్సెంటివ్ ఇవ్వబోతున్నాం ఐదు వందల రూపాయలు ప్రతి రైతుకు కూడా వస్తుందని ప్రతి ఒక్కరు గుర్తించాల్సిన అవసరం ఉన్నది ఇలాగే ఇంకా ముందు ముందు కూడా కాంగ్రెస్ పార్టీని మనం ముందు తీసుకెళ్ళగలిగితే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని చేసుకుంటే చాలా ఇంకా సబ్సిడీలు దొరికే అవకాశాలు ఉంటాయి ఈ సబ్సిడీలకు మనము అందరం కూడా దాన్ని పొందాలనుకుంటే కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకోవాల్సిన అంశం ప్రతి రైతు మీద ఇవాళ ఆధారపడి అని తెలియజేస్తూ మాట్లాడతారు ముక్కురాలు పెట్టినట్టు మాట్లాడుతాడు రఘునందరావు గారు ఇవాళ నువ్వు ఇవాళ మేము రుణమాఫీ చేస్తుంటే మీ బీజేపీ రాష్ట్రాలలో ఎంత చేసేటో నువ్వు చెప్పాలి ఇక్కడ ఇలా మేము మాట ఇచ్చాము మాట తప్పలేదు మీరు ఏమేమన్నారు ఎలక్ట్రిక్ ఎలక్షన్ అవన్నీ మీరు ఇప్పుడు చెయ్యాలి మాటిచ్చినాము మాట తప్పలేదు చేసినాము రుణమాఫీ పంద్రాగస్ట్ వరకు కంప్లీట్ అయిపోతుంది ఆరు పథకాలు అన్నావు ఆరు కూడా అయిపోయినాయి మాట మాటిచ్చినాము నిన్న ఉద్యోగాలు కూడా బిఎస్ పెట్టి ఉద్యోగాలు ఇస్తూ కూడా ఆ యూనివర్సిటీలో బ్యాక్గ్రౌండ్ ఉండి ఇదే హరీష్ రావు గారు కేటీఆర్ గారు కేసీఆర్ గారు మీరు వాళ్ళని ఎత్త కట్టుకుంటా వాళ్ళ ఉద్యోగాన్ని లేపుతుండ్రు మీరు ఎక్కడ ఎన్ని ఉద్యోగాలు ఇచ్చింటా చెప్పుండి ఇలా ఉద్యోగాలు నిన్న జాయిన్ అవుతుండ్రు హాస్టల్ వాటర్లు అవుతుంటారు టీచర్లు అయితే మీరు ఎన్ని ఇచ్చిండో చెప్పుండి ఇచ్చిన మీరు ఎత్త కట్టుకుంటా ఇవన్నీ చేస్తుండ్రు అది పద్ధతి కాదు మీరు పద్ధతి మార్చుకోవాలి ఈ పద్ధతి బాగుండాలని అడుగుతున్నా ఇలా బీజేపీ ప్రభుత్వము మీరు ఎన్ని చేసిండ్రు ఎన్ని రాష్ట్రాలలో రుణమాపించు అది ఇంకా బుక్ చూట్గా మీరు చెప్పాలి మేము చేస్తున్నాము ఇక్కడికి వచ్చి రఘునాథన్ రావు బుక్లో కట్టబెట్టినట్టు మాట్లాడుతుంటారు పద్ధతి కాదు నువ్వు పార్లమెంటు మెంబర్ అయినావు ప్రజలు ఓట్లు చేసేడు ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రానికి ఈ మెదక్ పార్లమెంటుకు నువ్వు ఏమేమి చేస్తావో అవన్నీ ఇక్కడ చెప్పాలి చేతి చూపెట్టాలి చెప్పుడు కాదు మేము చేసినాం మాట అన్నాం మాట తప్పలే మడిమతి ఇప్పలేదు ఈరోజు సోనియా గాంధీ నాయకత్వంలో మన తెలంగాణ రాష్ట్రంలో మన రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ ముందు రైతు డిక్లరేషన్లో రైతులకు రుణమాఫీ చేస్తానని రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చి ఆ మాట ప్రకారమే రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రాంతానికి రైతులకు రైతు రుణమాఫీ మాట ఇచ్చిండు మాట తప్పలేదు నడిమ తిప్పలేదు మాటని మాట నిలబెట్టుకున్నారు కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకొని రైతులకు రుణమాఫీ మూడు విధులలో ఆగస్టు వరకు మొత్తం రుణమాఫీ చుక్తా అయిపోతుంది రైతుల అకౌంట్లలో డబ్బులు పడుతున్నాయి గత ప్రభుత్వంలో మీరు రుణమాపన్నారు పదేళ్ళు రాష్ట్రం రాజ్యం చంద్రశేఖరరావు గారు హరీష్ రావు గారు నీవు ఆర్థిక మంత్రి మేము రైతులము అన్నాడు అడుగుతుంటే మా మామను నేను అడిగే పరిస్థితి లేదని ఇదే ఆర్థిక మంత్రి హరీష్ రావు గారు మాట అన్నారు ఐదేళ్ళు అన్నారు ఐదేళ్ళు పోయినాయి పదేళ్ళు అన్నారు ఆ పదేళ్లలో కూడా మీరు రుణమాఫీ చేసిన దాఖలు లెక్కను చూపెట్టని మేము నన్ను బుక్ సూచిగా నేను అడుగుతున్నా ఇక బీజేపీ ప్రభుత్వము ఇప్పుడు భారతదేశంలో వాళ్ళు ఎన్ని రాష్ట్రాలలో రుణమాపిస్తుండ్రు మీరు ఏ రాష్ట్రం ఇస్తున్నారు అది చెప్పాలి ఇంకా రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారుపేరు పేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికి అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ವಾರಟೆಕ್ಸ್ ಪ್ಲಜಾ ನಿಯರ್ ರಾಧಿಕಾ ಥಿಯೇಟರ್ ಈಸಿಎಲ್ ಎಕ್ಸ್ ರೋಡ್ ಹೈದರಾಬಾದ್ ಕಾಲ್ ಟೂ ನೈನ್ ವನ್ ಡಬಲ್ ಜೀರೋ ಡಬಲ್ ಐಟ್ ಡಬಲ್ ಫೈವ್ ಫೈವ್ ಒನ್ ಟೂ ನೈನ್ ವನ್ ಡಬಲ್ ಜೀರೋ ಡಬಲ್ ಐಟ್ ಡಬಲ್ ಫೈವ್ ಫೈವ್